చాలా ప్రాంతాల్లో మామిడి తోటల్లో పూత పిందె ప్రారంభమైంది. మరికొన్ని తోటల్లో ఇంకా పూత ప్రారంభం కావాల్సి ఉంది. సంవత్సరం పొడవునా తోటల్లో మనం చేపట్టే యాజమాన్య చర్యలన్నీ ఒక ఎత్తు అయితే, ఇప్పుడు పూత పిందె సమయంలో పాటించే యాజమాన్యం ఒక ఎత్తు. ఈ దశలో తోటల్లో పురుగులు తెగుళ్లు ఆశించకుండా రైతులు ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే పూత ప్రారంభమయ్యే సమయంలో రైతులు సకాలంలో తగిన యాజమాన్య చర్యలు చేపట్టాలంటూ సూచిస్తున్నారు శాస్త్రవేత్త జి చిట్టిబాబు.
పండ్ల తోటల విస్తీర్ణంలో సగానికి సగం మామిడే. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఐదు లక్షల ఎనిమిది వేల హెక్టార్లలో మామిడి తోటలు సాగవుతున్నాయి. తోటలు ప్రస్తుతం పూత దశలో ఉన్నాయి. ఈ ఏడాది వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉండటంతో సకాలంలో పూత ప్రారంభమవడంతో రైతుల్లో ఉత్సాహం నింపుతోంది. అయితే మామిడి పూత దశలో ఆశించే పురుగుల్లో తేనెమంచు పురుగులను ప్రత్యేకంగా చెప్పవచ్చు. వీటి వల్ల నష్టం ఎక్కువగా నవంబర్ నెల నుంచి మార్చి నెల ఆఖరు వరకు ఉంటుంది. ఈ పురుగులు ఆశించినప్పుడు పూత పూర్తిగా దెబ్బతిని దిగుబడి తగ్గిపోతుంది. ఈ సమయంలో మామిడి పూతను కాపాడుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో సూచిస్తున్నారు శాస్త్రవేత్త జి చిట్టిబాబు.
ఈ మామిడిలో ప్రస్తుతం చూసినట్లయితే చాలా చోట్ల కురిసేటువంటి తేలికపాటి మంచుకు కానీ, అలాగే గత వారం రోజులుగా తేలికపాటి జల్లులకు కానీ మామిడిలో పురుగులు అలాగే తెగుళ్ళ తీవ్రత పెరగడం మనం ఎక్కువగా చూస్తున్నాం. ఈ మామిడిలో చూసినట్లయితే జనవరి నుంచి సుమారుగా మే వరకు కూడా మనం సరైన సంరక్షణ యాజమాన్య చర్యలు చేపట్టుకోగలిగినట్లయితే మామిడిలో వచ్చేటువంటి అనేక రకాల పురుగుల్ని తెగుళ్ళ నుంచి సంరక్షణ చేసుకుని మంచి దిగుబడి తీసుకోవడానికి, నాణ్యమైన కాయల్ని, పెద్ద పెద్ద కాయల్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మామిడి పూత అనేటువంటిది డిసెంబర్ చివరి వారం నుంచి జనవరి వరకు మొదలవుతుంది. అలాగే ఫిబ్రవరి చివరి వరకు కూడాను వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో తేనె మంచు పురుగులు అనేటువంటి బాగా ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. ఈ ఫిబ్రవరి చివరి వారం వరకు అలాగే మే మార్చి చివరి వరకు కూడాను ఈ తేనె మంచు పురుగులు అనేటువంటివి ఎక్కువగా ఆశించి ఈ పూత సమయంలో పూత అంతటిని కూడా తినేయడం వలన పూత రాలిపోవడము, పూత నల్లగా మాడిపోవడము, అంతేకాకుండా ఇవి స్రవించేటువంటి విషరసాయనాల వలన ఆకులన్నీ కూడా నల్లగా మాడిపోవడము, శిలీంద్ర జాల వృద్ధి బాగా పెరిగి ఆకులన్నీ కూడా నల్లగా మాడిపోయినట్లుగా మనకు కనిపిస్తాయి. కాబట్టి ఈ యొక్క తేనె మంచు పురుగులను నివారించుకోవడానికి రైతు సోదరులు తప్పనిసరిగా ముందు నుంచి జాగ్రత్తలు చర్యలు చేపట్టుకోవాలి. వీటిలో చూసినట్లయితే వేప నూనె తప్పనిసరిగా పూతకొచ్చేటువంటి సమయంలో వేప నూనె ఐదు మిల్లీలీటర్ల చొప్పున ఒక లీటర్ నీటి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే తొలి స్థాయి నుంచి కూడా వేప నూనె అనేటువంటిది ఈ పురుగు రాకుండా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పైపాటుగా చూసినట్లయితే పురుగు తీవ్రత ఎక్కువగా ఉండి పువ్వులు మాడిపోవడం కానీ, పువ్వుల నుంచి రసం కారుతున్నట్లుగా కానీ, తేనె కారుతున్నట్లుగా కానీ అనిపించినట్లయితే ఇలాంటి సమయంలో మోనోక్రోటోఫాస్ అనేటువంటి మందుని ఒకటి పాయింట్ ఆరు మిల్లీలీటర్ల చొప్పున కానీ, లేదా థయాక్లోప్రిడ్ అనేటువంటి మందుని సున్నా పాయింట్ మూడు గ్రాముల చొప్పున కానీ, లేదా క్లోరిపైరిపాస్ అనేటువంటి మందుని రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున కానీ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నప్పుడు కూడాను ఈ యొక్క తేనె మంచు పురుగులు అనేటువంటి నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదా ఇమిడాక్లోప్రిడ్ అనేటువంటి మందును కూడా సున్నా పాయింట్ మూడు మిల్లీ లీటర్ల చొప్పున ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నప్పుడు కూడాను ఈ యొక్క తేనె మంచు పురుగుల్ని వాటి వల్ల కలిగేటువంటి నష్టాన్ని, పూతరాలడం వంటి సమస్యల్ని పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే చూసినట్లయితే ప్రస్తుతం పిండి నుంచి అంటే బఠానీ సైజు నుంచి పిండి కట్టేటువంటి సమయం ఉంది కాబట్టి ఈ సమయంలో కూడా ఎక్కువగా ముడ్డి పుచ్చి పురుగులు లేదా కాయ తొలిచేటువంటి పురుగులు మనం ఎక్కువగా చూస్తుంటాం. సాధారణంగా గొంగళి పురుగు జాతి అయినటువంటి పురుగులన్నీ కూడాను ఈ ముక్కు భాగం దగ్గర లోపలికి చేరి ముక్కు అంతటిని కూడా కొరికి తినడం వలన, అలాగే కాయ అంతటిని కూడా కొరికి తినడం వలన ఏమవుతుందంటే కింద ఏదైతే ఉందో ఈ ముక్కు దగ్గర నల్లగా మాడినట్లు పుచ్చిపోయినట్లుగా మనకు కనిపిస్తుంటాము. అందుకే దీన్ని ముడ్డి పుచ్చి పురుగు కూడా అంటుంటారు. ఒక్కొక్క కాయలో చూసినట్లయితే సుమారుగా నాలుగైదు పురుగులు గొంగళి పురుగులు మనకు చూస్తూ ఉంటాం. ఇవి బాగా ఎదిగినప్పుడు సుమారుగా గొంగళ గులాబీ రంగు పురుగులో ఉండి చారలు కలిగి ఉంటాయి. ఇటువంటి పురుగులను నివారించుకోవడానికి వీటి మీద కూడా తొలి స్థాయి నుంచి మనం నిఘా పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ డిసెంబర్ జనవరి మాసంలోనే తప్పనిసరిగా వేప నూనె అనేటువంటిది లీటర్ నీటికి ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏమంటే రెక్కల పురుగు అనేటువంటిది గుడ్లు పెట్టకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. తల్లి పురుగు పైపాటుగా డైక్లోరోవాస్ అనేటువంటి మందుని ఒకటి పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున కానీ, లేదా క్లోరిపైరిపాస్ అనేటువంటి మందుని రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున కానీ ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినప్పుడు కూడాను ఈ యొక్క పురుగు అనేటువంటిది తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే చూసినట్లయితే థయాక్లోప్రిడ్ అనేటువంటి మందుని కూడాను ఒక మిల్లీలీటర్ చొప్పున ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేసినప్పుడు కూడాను ఈ యొక్క ముడ్డి పుచ్చి పురుగుని మనం పూర్తిగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. నీటి ఆరుదల ఎక్కువగా ఉండేటట్లు, తోటల్లో బాగా నీరు పారకుండా, అలాగే చెత్తా చెదారం లేకుండా, కుళ్ళిపోయినటువంటి కాయలు కానీ పడిపోయినటువంటి కాయలు కానీ లేకుండా చూసుకోవాలి. శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మామిడికాయలను పక్వానికి వచ్చిన తరువాత ఆలస్యంగా కోత కోసినట్లయితే పండు ఈగ ఆశించి తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఈ పురుగు యొక్క తల్లి ఈగలు ఎరుపు, గోధుమ రంగు కలిగిన శరీరంతో పసుపు పచ్చని చారలు కలిగి ఉండి ఒకే జత రెక్కలతో తోటల్లో ఆకుల అడుగు భాగంలో ఎగురుతూ ఉంటాయి. ఈ పండు ఈగ పిల్ల పురుగులు గుజ్జును తిని పండ్లను కుళ్ళిపోయి రాలిపోయేలా చేస్తాయి. ఈ పురుగులు ఆశించడం వల్ల కాయలు తినడానికి గాని గుజ్జు తీయడానికి గాని పనికిరాక ఎగుమతులకు కూడా ఉపయోగపడకుండా పోతాయి.
అలాగే ఇదే సమయంలో మనకి కాయ తయారైనటువంటి సమయంలో ఏప్రిల్ మే మాసంలో ఎక్కువగా కాయ తయారవుతుంటుంది కాబట్టి ఈ కాయ దిగేటువంటి సమయంలో పండు ఈగ అనేటువంటిది చేరి కాయనంతటి కూడా కందిపోయినట్లుగా చేయడం మనం చూస్తూ ఉంటాం. ఈ పండు ఈగ అనేటువంటిది ఈ గుడ్లు పెట్టడం వల్ల ఈ గుడ్లన్నీ కూడాను లార్వాలుగా మారి ఈ లార్వాలు కాయ లోపలికి చేరి కాయ లోపల ఉన్నటువంటి పదార్థాన్ని తినేయడం వలన కాయ అంతా కందిపోయినట్లుగాను డొల్లగా మారిపోయి మెత్తబడిపోయినట్లుగాను మనకు కనిపిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే మార్కెట్కి తీసుకెళ్లేసరికి కాయ మెత్తబడిపోయి కుళ్ళిపోవడము, మంచి రేటు రాకపోవడం మనం చూస్తుంటాం. కాబట్టి ఈ పండు ఈగను నివారించుకోవడానికి మిథైల్ యూజినాల్ అనేటువంటి మందుని కార్బోఫిరాన్ గ్రాన్యూల్స్తో పాటు కలిపి ఎర్రగా పెట్టుకోవాలి. ఈ మిథైల్ యూజినాల్ అనేటువంటిది లీటర్ నీటికి పది మిల్లీలీటర్ల చొప్పున, అలాగే ఒక లీటర్ నీటికి మూడు గ్రాముల కార్బోఫిరాన్ గుళికల్ని కలిపి అక్కడక్కడ పొలంలో కనుక ఈ మిశ్రమాన్ని ఎర్రగా పెట్టుకున్నట్లయితే ఈ పురుగులన్నీ, పండు ఈగ పురుగులన్నీ కూడాను నీటిలో పడిపోయి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. లేదా పండు ఈగ కోసం ప్రత్యేకించి లింగాకర్షక బుట్టలు మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఈ లింగాకర్షక బుట్టలను కూడా పొలంలో ఉంచుకున్నట్లయితే పండు ఈగలన్నీ కూడాను ఈ పొలం ఈ బుట్టల్లో పడి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కింద పడి పాడైపోతున్నటువంటి కాయల్ని కూడా ఏమీ లేకుండా పొలం అంతా కూడా శుభ్రంగా ఉంచుకునేటట్లుగా తయారు చేసుకున్నట్లయితే ఆ రైతు సోదరులకి పండు ఈగ వల్ల కలిగేటువంటి నష్టాన్ని నివారించుకుని మంచి నాణ్యమైన దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రైతు సోదరులు ఈ సమయంలో సరైనటువంటి అంటే మనకి వచ్చేటువంటి తోటల్లో ఎక్కువ నీరు పెట్టకుండా తేలికపాటి నీరు తడులిస్తూ, అలాగే పైపాటుగా మామిడి పూత రాలిపోకుండా పదమూడు సున్నా నలభై ఐదు అనేటువంటి మిశ్రమాన్ని కానీ వేప నూనెతో కలిపి పిచికారు చేసుకున్నట్లయితే పిందె రాలిపోకుండా ఉండడానికి, అలాగే ఎటువంటి తెగుళ్ళు చేరకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఈ మధ్య కాలంలో చూసినట్లయితే చాలా చోట్ల మామిడి పండించేటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క అర్ధచంద్రాకార పురుగు అంటాము, సెమీలోపర్ అనేటువంటిది బాగా విస్తృతంగా వ్యాపించి కాయల మీద తినేయడం వలన అంటే కాయలన్నీ కూడా కుళ్ళిపోవడము, కాయలన్నీ కూడా నల్లగా మాడిపోయి రాలిపోవడం కూడా జరుగుతుంది. దీనివల్ల కూడా చాలా ప్రమాదకరమైన పురుగు కాబట్టి దీన్ని నివారించుకోవడానికి రైతు సోదరులు తొలి స్థాయి నుంచి వేప నూనె తప్పనిసరిగా ఐదు మిల్లీలీటర్లు ఒక లీటర్ నీటికి పిచికారు చేసుకోవాలి. అలాగే పురుగు ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఇమామెక్టిన్ బెంజేట్ అనేటువంటి మందుని లీటర్ నీటికి సున్నా పాయింట్ నాలుగు గ్రాముల చొప్పున కానీ, లేదా క్లోరిపైరిపాస్ అనేటువంటి మందుని రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున ఒక లీటర్ నీటికి కానీ కలిపి పిచికారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం ఏమవుతుందంటే పురుగు అనేటువంటి తొందరగా నివారించబడి వీటి వల్ల కలిగేటువంటి నష్టాన్ని కూడా చూసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
మామిడి పూత దశలో శాస్త్రవేత్తల సూచనలు పాటించి సరైన నీటి యాజమాన్యం, సస్యరక్షణ చర్యలు చేపడితే మంచి దిగుబడులను తీయవచ్చు.